ప్రజెంట్ ఈరోజు వచ్చి మైండోర్ ఎలివేషన్ వాల్ టైల్స్ అయితే చూపిపోతున్నాండి. అనంతపూర్లో అయితే మోడల్ చూపిపోతున్నా ఈరోజు. చాలా రోజుల తర్వాత వెల్వేషన్ మైండోర్ టైల్స్ అయితే చూపిస్తున్నాం మన ఛానల్లో. చాలామంది అడుగుతున్నారు ceramic tiles చూపిమని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. కొత్తగా ఇల్లు కట్టించిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కండి. వీడియో మాత్రం బాగుంటుంది, ఖచ్చితంగా ఫాలో కండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే వెల్వేషన్ టైల్స్ అనేటివి చాలా మోడల్స్ వచ్చాయి. పైన ఉండే వెల్వేషన్ అది సిరామిక్ wall tiles మాత్రమే. నేను టూ బై ఫోర్ టైల్స్ అయితే సపరేట్ ఒక వీడియో చేస్తాను. అలాగే bathroom tiles, kitchen tiles, అలాగే flooring tiles, parking tiles ఇట్లా సపరేట్ సపరేట్ వీడియో చేస్తాను అనంతపూర్లోని.
హలో ఫ్రెండ్స్, చాలామంది ఎలివేషన్ వాల్ టైల్స్ చూపిమని అడుగుతున్నారు. ఆల్రెడీగా మన ఛానల్లో ఒక నాలుగైదు వీడియోస్ చా పైన ఉండే మన ఛానల్లో. సో చూడండి, అందులో కూడా మీకు ఏదైనా నచ్చచ్చు. కాకుంటే ఇప్పుడు కొత్తగా డిఫరెంట్గా ఏమైనా మోడల్స్ వచ్చాయని అడుగుతున్నారు. మోడల్స్ అంటే మారుతూనే ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు అట్లా మారుతూనే ఉంటాయి. సో మీరు చూసుకుంటాను అలా అప్డేట్ అవుతూనే ఉంటాయి మోడల్స్ ఏమో. నెల నెలకి ఒక కొత్త మోడల్స్ అనేవి వస్తుంటాయి. ఇక్కడ కనిపించేటివన్నీ మొత్తం మ్యాట్ tiles. ఈ షాప్ వచ్చి Anantapur Subhan tile showroom, wholesale tile showroom ఇది. ఈ షాప్లో మొత్తం మీకు ఏ టైల్ తీసుకున్నా హోల్సేల్కే పడుతుంది మీకు, కాబట్టి హోల్సేల్కే పడతాయి ఈ tiles. సో బాక్స్ వచ్చి ఆరు పీసులు ఉంటుంది. ఆరు పీసులకు గాను తొమ్మిది అడుగులు వస్తుంది. తొమ్మిది అడుగులకు గాను మీకు బాక్స్ రేట్ ఎంత పడుతుందంటే రెండు వందల ఎనభై రూపాయల నుండి స్టార్టింగ్ అవుతుంది బాక్స్ అనేది. కంపెనీని బట్టి రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది చూడండి, బ్లూ కలర్. ఇది బ్లూ కలర్ ఇక్కడ జెయింట్ ఎక్కడ ఉందో కూడా కనుక్కోలేరు మీరు. ఇక్కడ డిస్ప్లేలోనే ఇలా ఉందంటే మీకు ఒకవేళ మీరు వర్క్ చేయించుకున్నారు ఇంకా నీట్గా ఉంటుంది. ఇట్లాంటిది తీసుకోవాలి ఎప్పుడైనా మీరు tiles తీసుకుంటే ఇట్లా జెయింట్లు కనపడని tiles తీసుకుంటే మేలు. ఎందుకంటే tiles వేసినామా లేదా పేపర్ వాల్ పేపర్ అతికిచ్చినామా అనే విధంగా ఉంటుంది ఈ tiles చూడండి. సో ఎప్పుడైనా సెలెక్షన్ చేసుకునేటప్పుడు ఇలాంటివే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూపించాను ఈ tiles మొత్తం అన్నీ మీకు జెయింట్ ఎక్కడుందనేది అస్సలు కనపనే కనపడదు. చూడండి, మీకే చూస్తే అర్థమైపోతుంది. ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి. సో కొన్ని తక్కువ ఉన్నాయి, కొన్ని ఎక్కువ రేట్లు అనేవి ఉన్నాయి. అంటే కొద్దిగా కంపెనీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది రేట్ అనేది. సో మీకు చూడండి, ఇక్కడ వచ్చి చూస్తే ఇంకా మీకు తెలిసిపోతుంది క్వాలిటీ ఎలా ఉందనేది ఇంకా తెలిసిపోతుంది మీకు ఇక్కడ వచ్చి చూస్తే. అలాగే డిస్క్రిప్షన్లో కింద వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి ఫోన్ చేసి అడగచ్చు, మీరు డౌట్ ఏమైనా ఉంటే అడగచ్చు.
సో అలాగే ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇది ఒకప్పుడు కొద్దిగా రేట్ తక్కువ ఉండే, కాకపోతే చాలా మంది వాడుతున్నారు ఇది. అందుకని ఇప్పుడు కంపెనీ వాళ్ళు కొద్దిగా రేట్ పెంచి క్వాలిటీ కూడా కొద్దిగా పెంచారంట. కనిపిస్తుంది చూడండి, మీ కెమెరాలోనే కనిపిస్తుందంటే ఈ విధంగా మీరు tiles వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా మనము డబ్బులు ఎంత పెట్టినామనేది కాదు ముఖ్యం ఇక్కడ క్వశ్చన్. మనము ఎలాంటి డిజైన్ సెలెక్షన్ చేయించుకున్నాము, పది మంది వచ్చి చూసినా కూడా కంటికి బాగుండాల. అంతేగాని మేము హై క్వాలిటీ వేయించినాము, డబ్బులు నాలుగు వందలు పెట్టినాము, ఐదు వందలు పెట్టినాము అంటే అవన్నీ కాదు. మీరు తక్కువ రేటు పెట్టినా కూడా కాస్ట్ అనేది బాక్స్ tiles design బాగుండాల. చూసేదానికి మాత్రం డిజైన్ మాత్రం అట్రాక్షన్గా ఉండాలి. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, లైట్ అండ్ డార్క్లో ఎంత బాగుందో చూడండి, కళ్ళకి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇట్లుంటే ఆటోమేటిక్గా రిచ్ లుక్ వచ్చేస్తుంది బిల్డింగ్. ఎందుకంటే ఫ్రంట్ ఎలివేషన్లే ముఖ్యం మనకి. దీన్ని బట్టి పెయింట్ అనేది కొట్టుకుంటారు కాబట్టి ఈ ఫ్రంట్ ఎలివేషన్ ముఖ్యం. రిచ్ లుక్ రావాలంటే ఇట్లాంటివి వేయించుకోవాలి. అందులో ఇవి జైంట్లు అనేవి ఎక్కడ కనపడవు. చాలామంది అడుగుతుంటారు, అన్న tiles సెలెక్ట్ చేసేటప్పుడు ఎట్లా సెలెక్షన్ చేస్తే బాగుంటుంది, యావ సెలెక్షన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్తుంటారు. సో నేనైతే ఇట్లా ఎప్పుడైనా కానీ జైంట్లు లేకోకుండా చూసుకోండి, సెలెక్షన్ చేసుకోండి. అంతేగాని మీరు యావ పడితే అవి సెలెక్షన్ చేసుకోవద్దండి. ఇక్కడ కనిపించేటివన్నీ మీకు జైంట్లు అనేది ఎక్కడే కానీ కనిపించవు. కాబట్టి ఇలాంటి చూసి సెలెక్షన్ చేసుకుంటేనే బాగుంటుంది. మనం ఎన్ని డబ్బులు పెట్టినా కూడా మనకి ముఖ్యంగా ఇట్లా జైంట్ కనపడనివే ముఖ్యంగా మనం చూసి తీసుకోవాలి. చాలామంది ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో కండి. చాలామంది కమెంట్ చేస్తున్నారు, తప్పకుండా అది కూడా కవర్ చేస్తానండి. సో ఎందుకంటే నేను tiles వర్క్ చేస్తాను కాబట్టి ఎక్కువ tiles వర్క్ గురించే వస్తుంటాయి మన ఛానల్లో. ఇది చూడండి, ఇది కూడా అంతే, డిజైన్ ఎక్కడుందో కూడా కనుక్కోలేరు. ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి. Light and dark bricks type, ఎక్సలెంట్గా ఉంది. ఇది మోడల్ మాత్రం డిఫరెంట్గా ఉంది, ఎప్పటికీ ఒకటే రకంగా ఉంటుంది ఇలాంటి tiles పడతాయి. ఇది కూడా చూడండి, దీనికి కూడా ఎక్కడే కానీ జైంట్ అనేది కనిపించదు. మ్యాక్సిమం ఇక్కడ కనిపించే tiles అన్ని జైంట్ కనపడవు, అసలు ఎక్కడే కానీ జైంటే కనపడవు. చూడండి, ఇట్లాంటివి వేస్తేనే మీకు లుక్ కనపడదు. మీకు కొద్ది కొద్దిగా ఉంది కాబట్టి లుక్ అనేది పెద్దగా కనపడకపోవచ్చు. వేస్తే మీకు వర్క్ చేస్తే ఎక్సలెంట్గా కనిపిస్తాయి. సో ఇవి వచ్చి మూడు వందల రూపాయలు పడతాయి. కొన్ని అట్లా ఉన్నాయి, మూడు రెండు వందల ఎనభై ఉన్నాయి, కొన్ని మూడు వందలు ఉన్నాయి, మూడు వందల ఇరవై ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. పీస్ డిజైన్ బట్టి కూడా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, బ్లూ డార్క్ లైట్ షేడ్లో ఉంది, ఎక్సలెంట్గా ఉంది మోడల్. సో అలాగే వుడ్ వుడ్ మోడల్, దీనికైతే ఇంకా ఎక్కడుందో కూడా కనుక్కోలేము మనం జాయింట్. ఇంకా వర్క్ చేసిన వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు అయితే కనుక డబ్బులు ఉంటుంది. ఇది చూడండి, Red colour flower type model. దీనికి ఎక్కడే కానీ అసలుకు యాడే కానీ కనిపిన కనిపించడు అసలు. మనకు డిజైన్ తప్ప దీనికి జైంట్ ఎక్కడుందో కానీ అస్సలు కనుక్కోలేం. అసలు జైంట్ కనపడకూడదు అనుకుంటే ఇలాంటి tiles సెలెక్ట్ చేసుకోవాలి మీరు.
చూడండి, ఇది కూడా దాంట్లోనే ఇది రెండో రకము. దాంట్లో కొద్దిగా ఫ్లవర్ ఉంది, దీనికి ఫ్లవర్ లేవు, నార్మల్గా ఉంది చూడొచ్చు. ఇది చూడండి ఫ్లవర్ మోడల్, చాలా మంది ఇప్పుడు ఇవి ఎక్కువ వేపిస్తున్నారు, తీగలు తీగలు ఉండేటివి. ఇది కూడా అంతే తీగలు తీగలు. ఇక్కడ ఉండేటివన్నీ మూడు రెండు వందల డెబ్బై నుండి రెండు వందల ఎనభై నుండి స్టార్ట్ అవుతున్నాయి. అంటే కంపెనీని బట్టి ఇంకా పైకి ఉన్నాయి చూడొచ్చు. ఇది చూడండి బ్లూ షేడ్ హైలైట్గా ఉంది, బ్లూ షేడ్ ఇది. అలాగే దీని కింద ఉండేది మాత్రం మేము వర్క్ చేసినాము, కాకుంటే మధ్యలో మాత్రం బ్లాక్ లైన్ వచ్చింది, ఇక్కడ వచ్చి గ్రే కలర్ టైప్లో వచ్చింది. సో బాగుంది ఇది చూడ్డానికి, స్టోన్ టైప్ కాబట్టి బాగుంటుంది. మీకు ఎప్పటికీ ఇవి సేల్ అవుతూనే ఉంటాయి ఇట్లా tiles. కాబట్టి మీరు హోల్సేల్ ఏడ ఈ షాపే కదా, ఆ షాప్లో అయినా హోల్సేల్కి ఏడ దొరుకుతాయో ఆ షాప్లో కొనండి. మీకు పెద్ద పెద్ద షాపుల్లో అయినా ఇవే టైల్సే ఉంటాయి, ఇదే కంపెనీనే ఉంటాయి. ఇప్పుడు బొచ్చెడు కంపెనీలు ఉన్నాయి, ఓ అమ్మ మూడు వేలు నాలుగు వేలు కంపెనీలు ఉన్నాయి. అప్పుడైతే మూడు నాలుగు కంపెనీలు ఉండే, కజారియా, జాన్సన్, బంధన్, ఇలా నెట్కో, ఇట్లా కొన్ని కంపెనీలు మాత్రం ఉండే అప్పుడు. ఇప్పుడైతే చాలా కంపెనీలు ఉన్నాయి, అన్ని అంతలక్క ఒకటే రకం టైల్సే ఉంటాయి. కాబట్టి వాళ్ళ గ్లాసు వాళ్ళ లైటింగ్ వేరే ఉంటుంది. ఇట్లా హోల్సేల్ అయితే లైటింగ్ గ్లాస్ తక్కువ ఉంటుంది కాబట్టి హోల్సేల్లో కొనండి. హోల్సేల్లో యాడ తీసుకున్నా ఓకే, మీరు తక్కువ రేటుకి పడితే మంచి tiles వస్తాయి. సో అలాగే ఈ వీడియో ఎలా ఉందన్న కింద కామెంట్ చేయండి. అలాగే ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మాత్రం kitchen tiles వస్తాయి మన ఛానల్లో, తప్పకుండా ఆ వీడియో చూడండి, బాగుంటుంది.